నమస్తే అండి, నా పేరు సంపత్. ఇప్పుడు మేము ప్రస్తుతానికి హైదరాబాద్ ఎల్బీనగర్ ప్రాంతంలో ఉంటున్నాము. మా సొంత ఊరు నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ అండి. అక్కడ మాకు ఇల్లు ఉంది కానీ మిద్దె తోట అయితే ఏం చేయలేదు. నేను హైదరాబాద్కి టూ థౌజండ్ సెవెన్లో వచ్చాను. బీటెక్ చదువుకుందామని చెప్పి అప్పుడు వచ్చి అద్దెంట్లోనే ఉంటున్నా. ఆ తర్వాత పెళ్ళి చేసుకోవడం అదంతా, మ్యారేజ్ అదంతా ఇక్కడే అయింది. ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఇంకా ఆకుకూరలు, కూరగాయలు అవి ఎక్కువ కొనడం జరుగుతుంది కదా. ఇక అద్దెంట్లో ఉంటూ కూడా స్టార్ట్ చేశాను నేను మిద్దె తోట పెంచుకోవడము. నేను ఈ మిద్దె తోట మొదలుపెట్టి దాదాపుగా మూడు సంవత్సరాల పైనే అవుతుందండి. ఈ మిద్దె రెండు వందల గజాలు ఉంటుందండి. రెండు వందల గజాల్లో నేను రెండు వందల యాభై కుండీల వరకు ఉంటాయి ప్రస్తుతానికి. సో మెయిన్గా పెట్టుకునేవి అయితే ఆ పాలకూర, తోటకూర, చుక్కకూర అట్లాంటి ఆకుకూరలు పెట్టుకున్నాం. కూరగాయల్లో టమాటాల్లో ఉన్న ఒక ఆరేడు రకాలు ఉన్నాయి టమాటాలు, వంకాయల్లో తొమ్మిది రకాలు ఉన్నాయి, మిరపకాయలో ఒక నాలుగైదు రకాలు ఉన్నాయి, దొండలో మూడు రకాలు ఉన్నాయి, చిక్కుళ్ళలో ఐదారు రకాల పైనే ఉన్నాయి. సొరకాయ, ఆనపకాయ పెట్టుకున్నాను, రాడిష్ పెట్టుకున్నాను. పూల మొక్కలు కూడా ఒక పది పదిహేను రకాలు ఉంటాయండి. పండ్ల మొక్కల్లో డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్నాను, డ్రాగన్ ఫ్రూట్ రెండు రకాలు ఉన్నాయి. స్వీట్ లెమన్ ప్లాంట్ ఉంది అండ్ మల్బెరీలో కూడా ఒక రెండు రకాలు పెట్టుకోవడం జరిగింది. మిద్దె తోట మొదలు పెట్టినప్పుడైతే నేను పెద్దగా కుండీలు ఏం కొనలేదు. మా ఇంట్లో ఉండే కిచెన్లో ఉండేవి పాడైపోయిన బకెట్లు, డబ్బాలు అట్లాంటివి వాడి పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత డబ్బుల విషయానికి వస్తే నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ కొంటూ ఉంటాను. ఇంటి ముందుకు కూడా వచ్చి అమ్ముతూ ఉంటారు అన్నమాట బండి మీద, వాళ్ళ దగ్గర కొంటూ ఉంటా. ఇంకా స్టాండ్స్ విషయానికి వస్తే ఆ మూడు కాళ్ళ స్టాండ్స్, ఇనుప స్టాండ్స్ కూడా కొత్తపేట షాప్లోనే కొన్నాను. ఈ స్టాండ్ మీద ఇది ఒక్కటే స్టాండ్ అండి, కింద పెద్దది టూ ఫీట్ రౌండ్గా చేయించుకున్నాను స్టాండ్. వాటి మీద ఈ రెక్టాంగులర్ కుండీలు చూడొచ్చు మీరు. ఈ రెక్టాంగులర్ కుండీలు దాదాపు మొత్తం తొమ్మిది ఉన్నాయి అండ్ మధ్యలో ఇట్లాంటివి ఒక నాలుగైదు కుండీలు పెట్టుకున్నాను. అంటే మొత్తం పన్నెండు కుండీలు ఈ ఒక్క స్టాండ్ మీద అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా వీటిల్లో ఈ జినియా ఫ్లవర్స్ అండ్ ఇక్కడ కాస్మోస్ ఫ్లవర్స్ అవి, ఇదేమో జర్బెరాస్, ఇవి రీసెంట్గా తెచ్చి పెట్టుకున్నాను. పూలు ఉండడం చాలా ఇంపార్టెంట్ మిద్దె తోటలో. ఇవి ఉంటేనే మనకి పాలినేటర్స్ అంటే సీతాకోక చిలుకలు ఇంకా తేనెటీగలు వాటిని బాగా ఆకర్షిస్తాయి అన్నమాట.
అండ్ ఇంకొక అట్రాక్షన్ ఏంటంటే ఈ టవర్స్ మా గార్డెన్లో. ఈ టవర్స్లో నేను మొత్తం టేబుల్ రోజ్ కటింగ్స్ పెట్టుకున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒక్కొక్క మొత్తం సెవెంటీ టూ పాకెట్స్ ఉంటాయండి ఒక్కొక్క టవర్లో. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రంగు అన్నట్టుగా అట్లా పెట్టుకున్నాను. మొత్తం పది పదిహేను కలర్లు వచ్చేవి పెట్టుకున్నా. ప్రస్తుతానికి మొత్తం ప్రూన్ చేశాను, ఏం లేవు. అండ్ ఇంకొక టవర్లు ఇదేంటంటే దీంట్లో ఎప్పుడు ఆకుకూరలు వేసుకుంటూ ఉంటాను అనమాట. తోటకూర కానీ గంగవాయల కూర, ఎండాకాలం వస్తే గంగవాయల కూర వేస్తా. ఇప్పుడు చలికాలం కాబట్టి మొత్తం గార్లిక్ వేసానండి. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, చలికాలం మంచిగా వస్తాయని చెప్పేసి టవర్ మొత్తం అదే పెట్టాను. బట్ ఈ తోటకూర ర్యాండమ్గా వాటి విత్తనాలు అవి ఉండి మొలిచాయి. ఇక్కడ చూసుకుంటే ఇది పీవీసీ పైప్స్తో చేసిన స్టాండ్. దీంట్లో మొత్తం మూడు స్టెప్పులుగా వస్తాయి అన్నమాట. ఆరు కుండీలు వస్తాయి. ఇవి స్మార్ట్ గార్డెనింగ్ ఎంటర్ప్రైజెస్ అని రాజమండ్రిలో ఉంటారు, వాళ్ళ దగ్గర తెప్పించాను. సో వీటిల్లో అడిషనల్గా వాటితో వచ్చేవి ఓన్లీ ఆరు కుండీలే, వాటి మీద స్పెషల్గా మళ్ళీ ఇట్లా పెట్టుకున్నాను అనమాట. అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ కుండీలు పెట్టుకోవచ్చు కదా అని ఈ విధంగా చేసా. వీటిల్లో స్ట్రాబెర్రీస్ పెంచుతున్నానండి. స్ట్రాబెర్రీస్ ఇప్పుడు నేను మూడో సంవత్సరం పెంచడము. ప్రతి ఇయర్ మంచిగా వస్తూ ఉంటాయి. వింటర్లో విపరీతంగా వస్తాయి, ఇంకా సమ్మర్లో కూడా అప్పుడప్పుడు ఒక్కొక్క ఒకటి రెండు కాయలు కాస్తూ ఉంటాయి. ఇవి ట్రైపాడ్స్ అండి. ఒక కుండీ మీద ఇంకొకటి ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. వరుసగా పేర్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇట్లా ఈ విధంగా మనం కింద ఒక డ్రిప్ ట్రే పెట్టుకోవడం జరిగింది. దాని కింద స్టాండ్, స్టాండ్ మీద అది పెట్టేసి ఇట్లా పెడితే చూడడానికి అందంగా ఉంటాయి. అండ్ వీటిల్లో మనం చిన్న చిన్న పూల మొక్కలు ఏమైనా ఉంటాయి కదా, పెటూనియా లాంటివి, అట్లాంటివి పెట్టుకోవచ్చు. ఈసారి నేను రాడిష్ పెట్టడం జరిగింది వీటిల్లో. రాడిష్ ఇప్పుడు తొందరగా వచ్చేస్తాయండి, చాలా క్విక్గా ఈల్డ్ వస్తాయి. ఇప్పుడు స్టార్ట్ అయింది పంట. ఈ కుండీలో ఏం పెట్టానంటే ఈ పెద్ద బ్లాక్ టబ్లో ఇది సీడ్లెస్ నిమ్మ అండి. ఆరు నెలలు అవుతుంది పెట్టి, ఇప్పుడు కాయలు స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇటుపక్క ఈ కుండీలో పెట్టుకున్నాను అనమాట. ఈ టబ్లో పెట్టుకున్నాను క్లవ్ బీన్స్ అండి. ఇట్లా లవంగం షేప్లో వస్తాయి బీన్స్. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ టమాటా ఇది పియర్ షేప్లో వస్తుంది, ఎల్లో పియర్ టమాటో అంటాము. ఈ టమాటాలు బాగా కాస్తాయండి, మొక్క చాలా విపరీతంగా పెరుగుతుంది. నేను ఇది పెట్టినప్పుడు ఈ వెరైటీ అవుతుంది అనుకోలేదు. ఇవి సీడ్స్ ఒకసారి వచ్చాయంటే మన తోటలోకి అవే ఆ టమాటాలు పండిన తర్వాత సీడ్స్ ఎక్కడో దగ్గర ఉంటాయి, సీజన్ స్టార్ట్ అయ్యేటప్పటికి మొలుస్తాయి, ఈ విధంగా కాయలు కాస్తూ ఉంటాయి. ఇది చెన్నంగి ప్లాంట్. ఇది ఒక సీడ్ పడి వచ్చింది అండ్ ఎంత బలంగా పెరుగుతుందో చూడొచ్చు మీరు. అండ్ ఇటుపక్క బీన్స్, కాకరకాయలు, దొండకాయలు కూడా మడిలో అంతకుముందు ఉండేవి. చాలా ఈల్డ్ వచ్చేదండి ఈ మడిలో. కంపోస్టు, కోకోపీటు, కొద్దిగా మట్టి, అది మాత్రమే కలిపి పెట్టుకున్నా. అండ్ అడుగున ఫస్ట్ ఒక లేయర్ రెండు మూడు ఇంచుల వరకు చెక్క పొట్టుతో నింపి దాని మీద పాటింగ్ మిక్స్ వేసిన. Over a period of time ఆ చెక్క పొట్టు కూడా కలిసిపోయింది, మన మట్టిలో కలిసిపోయి కంపోస్ట్ అయిపోయింది అది కూడా. మీరు చూడొచ్చు, ఇవి పర్పుల్ చిక్కుడు అండి. ఇది ఏ కుండీలో పెట్టానంటే ఇది పదహారు నెంబర్ కుండీ, దీంట్లో పెట్టుకున్నా. దాని మీద మల్చింగ్ కోసం ఇట్లా స్పైడర్ ప్లాంట్ ఒకటి ఇంకో కుండీలో ఉంటుంది, అది పెట్టుకున్నా. అండ్ ఒకటే ప్లాంట్ అండి, ఒకటే సీడ్ పెట్టింది, విపరీతంగా పెరిగింది. అండ్ ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈల్డ్ కూడా స్టార్ట్ అయింది. టమాటా రేటు మనం ఇప్పుడు బజార్లో చూస్తుంటే మార్కెట్లో చాలా రేట్లు ఉన్నాయి కదా. ఈ సీజన్లో నిజానికి టమాటా మంచిగా పండుతుంది. ఎండాకాలం వానాకాలం కొంచెం కొద్దిగా ఇబ్బంది పెట్టుద్ది, కానీ పండడానికి చలికాలం అసలు ఏ ప్రాబ్లం లేకుండా పెరుగుద్దండి టమాటా. అందుకోసం అని మోస్ట్లీ మా తోటలో చాలా వరకు పెట్టుకున్నా. ఇది బ్లాక్ టబ్, దీంట్లో ఐదు మొక్కలు పెట్టుకున్నానండి, మధ్యలో ఒకటి అండ్ చుట్టూరా నాలుగు ప్లాంట్స్ పెట్టుకున్నా. టమాటా మొక్కలకు ఒక ప్రాబ్లం ఏంటంటే అవి వాటంతట అవి నిలబడవు, వాటి ఖచ్చితంగా సపోర్ట్ కట్టాలి. అవి తీగ లాంటి మొక్కలే. సో కాయలు పూత మొదలయ్యి అది కాపు దశకు వచ్చేటప్పటికి దానికి ఈ విధంగా సపోర్ట్ కంపల్సరీ ఉండాలి. ముందే అది సపోర్ట్ ఇవ్వగలుగుతామా లేదా అని చూసుకొని వాటి కర్రలు అవి ఎట్లా పెట్టుకోవచ్చు అరేంజ్ చేసుకొని నాటుకోవాల్సి ఉంటుంది. ఈ కుండీలో మీరు చూడొచ్చు, ఇది పొన్నగంటి కూర. ఇది ఏంటంటే వాన వచ్చినప్పుడు కొద్దిగా పురుగులు అవి వస్తుంటాయి వీటికి, ఆకు తినే పురుగులు. అంతకు మించిన ప్రాబ్లం అయితే ఏముండదు. ఒక్కసారి మనం ఇది నాటుకున్నామంటే ఈ కొమ్మలు జస్ట్ తీసుకొచ్చి మట్టిలో అట్లా పడేస్తే అవే వేర్లు వస్తాయి, అవే మొత్తం కుండి అంతా ఆక్రమించేస్తాయి. సంవత్సరం పొడుగునా అవి వస్తూనే ఉంటాయండి ఆకులు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకోవడం, వండుకోవడం అట్లా చేసుకోవచ్చు. చాలా ఈజీగా పెరిగే మొక్క, అటెన్షన్ ఎక్కువ సీక్ చేయదు కాబట్టి అది పెంచుకోమనే చెప్తాను నేను. కరివేపాకు మొక్క కూడా అంతే, చాలా మొండి మొక్కలు ఇవి. కొంచెం స్లోగా పెరిగినా సరే కంపల్సరీ బతుకుతుంది, సర్వైవల్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది కరివేపాకు కూడా. మనం రెగ్యులర్గా వంటలో వాడుకునేదే కాబట్టి నేను రికమెండ్ చేస్తా పెట్టుకోమని. ఇక్కడ బంతి మొక్కలు తోటలో ఎక్కడ చూసినా బంతి, కాస్మోస్ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం కూరగాయలు పెంచే వాళ్ళమైతే కంపల్సరీ ఇట్లాంటి పూల మొక్కలు ఉండాలి. ముఖ్యంగా టమాటా పెంచాలంటే బంతి మొక్కలు ఉండాలి, ఎందుకంటే వీటికి బాగా ఆకర్షించబడతాయి అన్నమాట తేనెటీగలు. అవి వీటికి వచ్చిన తేనెటీగలు వాటిని ఆకర్షింపజేస్తాయి. అంతేకాకుండా వాటికి కొన్ని వేరు వ్యవస్థకు సంబంధించిన తెగుళ్ళు వస్తాయి టమాటాకి. ఈ బంతి మొక్కలు పెట్టుకున్న మట్టి ఏదైతే ఉంటుందో టమాటాలకు వాడితే ఆ వేరుకు సంబంధించిన పురుగులు కానీ ఆ చెదలు కానీ అట్లాంటివి ఏవి రాకుండా, తెగుళ్ళు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా దొండ తీగ ఉందండి, దొండ పాదు. ఇదేంటంటే పెన్సిల్ దొండ అని చెప్పుకోలేము, అదొక రకంగా వస్తుంది అనమాట. మొత్తం నా దగ్గర మూడు రకాల దొండకాయలు ఉన్నాయి. రీసెంట్గా మొత్తం కట్ చేశాను, తెగులు వస్తే కట్ చేసేయాలి, మళ్ళీ అవే చిగుర్లు వస్తూ ఉంటాయి.
అండ్ ఇక్కడ ఇది కూలర్కి పై భాగం అన్నమాట. కూలర్ స్టాండ్ వాడుతున్నాం, వాటి పార్ట్స్ కూడా వాడుతున్నాం. ఈ పై భాగంలో పుదీనా నాటుకున్నాం. పుదీనాకి పెద్ద లోతు అవసరం ఉండదు, దీంట్లో నాటుకుంటే విపరీతంగా పెరుగుద్ది. ఇది రీసెంట్గా రీపాట్ చేశాను. ఇవన్నీ టమాటా అవి తోటకూరవి కలుపు మొక్కలాగా వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ బాస్కెట్ నేను రోడ్ సైడ్ కొన్నానండి. ఇది ఫ్రూట్స్ ఫ్రూట్ షాప్లో ఆర్ సంథింగ్ రోడ్ సైడ్ అమ్ముతుంటే తెచ్చుకున్నా. ఈ బాక్స్ నాకు ట్వంటీ రూపీస్ పడింది. చిన్న బాక్సే, అంత పెద్దగా ఏమి ఉండదు. ఒక వన్ ఫీట్ వెడల్పు, ఒక టెన్ ఇంచెస్ విడ్త్ అట్లా ఉంటుంది. దీనికి మొత్తం సైడ్కి హోల్స్ ఉంటాయి అన్నమాట. వాటిని కవర్ చేసుకోవడం కోసం ఈ షీట్స్ వాడాను నేను. ఈ షీట్ ఏంటంటే గేట్ బ్యాక్ సైడ్ చేంజ్ చేసినప్పుడు మా ఓనర్ వాళ్ళు తీసి పైన పడేశారు. నేను అది చూసి దీనికి సరిపోయేటట్టు కట్ చేసుకొని ఇట్లా నాలుగు వైపులు అండ్ కింద బాటంలో కూడా పెట్టి పెట్టుకున్నాం. ఇది రెండు సంవత్సరాలు అవుతుందండి బాస్కెట్ పెట్టి. బట్ ఎండలో ఉంటుంది కానీ ఏం డ్యామేజ్ అవ్వలే. నిజానికి మనం కొనుక్కున్న కుండీలు ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి తెచ్చుకున్నైనా పగిలిపోయాము, కానీ ఇది మాత్రం స్ట్రాంగ్ ఉంది. ఈ మొక్క లెమన్ గ్రాస్ అండి. ఇది కూడా చాలా మొండి మొక్క అని చెప్పుకోవచ్చు. చిన్న బకెట్లో పెట్టుకున్నా, ఆ బకెట్ మొత్తం నిండిపోయింది. ఈ ఆకులు అప్పుడప్పుడు తీసి కషాయాలు అవి చేసుకుంటాము. అండ్ ఇటుపక్క ఇవి వాటర్ గార్డెనింగ్ అండి. నేను దీంట్లో లోటస్ పెట్టాను. లోటస్ పక్కన పెన్నీ ఓట్ అంటాం వీటిని. చిన్న మొక్క చిన్న మొక్క తీసుకొచ్చి పెడితే అది మొత్తం ఆక్యుపై చేసింది. అండ్ దీంట్లో అసలు వాటర్ లేకుండా మొత్తం ఇదే పీల్చేసుకుంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది డ్యూబెన్ వెరైటీ అండి, వాటర్ లిల్లీ. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తూనే ఉంటుంది. అసలు చాలా మినిమల్ కేర్ అండి. నేను పెట్టాక నాకు అర్థమైపోయింది, చాలా చాలా ఈజీగా పెరుగుతుంది. అండ్ లీఫ్ నుంచి కూడా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. మనం కొంచెం ముదిరిపోయిన లీఫ్ని కట్ చేసి ఆ వాటర్లో అట్లనే ఉంచితే దాని మధ్యలో నుంచి చిన్న మొక్కలాగా వస్తాయండి, ఇట్లా మొలకలాగా వస్తుంది. అండ్ దీనికి వేర్లు వస్తాయి. వేర్లు వచ్చిన తర్వాత తీసి మనం మట్టిలో నాటుకొని మళ్ళీ వాటర్లో పెట్టుకుంటే అది ఇండివిజువల్ ఇండిపెండెంట్ ప్లాంట్ అవుతుంది. ఈ ఆయిల్ క్యాన్స్లో మనం కావాలంటే కూరగాయ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మోస్ట్లీ పూల మొక్కలు పెట్టుకున్నా. ఇది జినియా అంటారు, పట్నం బంతి. చాలా బాగా పూస్తుంది అండ్ గార్డెన్కి ఒక పెద్ద మంచి అందాన్ని తీసుకొస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవి ఇంకొన్ని ఆర్నమెంటల్స్ అండి. ఈ రెండు దీన్ని కలాడియం అంటారు అండ్ ఇది డెవిల్స్ బోన్ ఆర్ సంథింగ్ ఏదో అంటారండి దీన్ని. అండ్ ఈ కింద ఈ కుండీలో ఈ కుండీలో మీరు చూస్తుంది ఇది ఎర్ర పొన్నగంటి. స్టెమ్స్ రెడ్గా ఉంటాయి అండ్ లీవ్స్ కూడా రెడ్గా వస్తాయి. ఇది కూడా ఒక కొమ్మ నాటితే చాలు మొత్తం పెరిగిపోతుంది. అగైన్ ఈ టబ్ ఈ టబ్లో కూడా టమాటాలే నాటుకోవడం జరిగింది. ఇది కొంచెం వెరైటీ టమాటాలు అండి. ఈ కాయలు చాక్లెట్ కలర్లో వస్తాయి. దీన్ని చాక్లెట్ చెర్రీ టమాటో అని అంటాం. ఇది కూడా ఒకటే ప్లాంట్ మొత్తం ఎట్లా బాకిందో చూడండి.
ఇది నిజానికి ఇట్లా పైకి కట్టుకుంటూ పోతే ఒక పది ఫీట్ల దాకా అవుతుందేమో, అంత పెద్దగా పెరుగుతుంది. అండ్ ఎక్కువ బ్రాంచెస్ వస్తున్నాయి, హెవీ ఇల్లు అని చెప్పుకోవచ్చు. చాలా కాయలు కాస్తుంది ఒకటే ప్లాంట్. ఇవి ఆకుకూరలు పెంచుకోవడానికి ఇట్లాంటి కుండీలు మంచిగా ఉంటాయి. దీంట్లో నిజానికి నేను కొత్తిమీర సీడ్స్ వేసిన, కొత్తిమీర మొలకొచ్చింది కానీ చుట్టూ ఈ కాస్మోస్, జినియా అవన్నీ సీడ్స్ పడడం, అవి మొలవడం, ఆ కొత్తిమీరని పెరగనివ్వకుండా చేస్తున్నాయి. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. మా మిద్దె తోటలో మరికొన్ని మొక్కలు, మరికొన్ని విశేషాలు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.